హలో అండి, welcome to our channel. నేను మీ మహాలక్ష్మి. ఇవాళ వీడియోలో మహాలక్ష్మి మీకోసం బీడ్స్ కలెక్షన్ తీసుకొచ్చేసిందండి. హారాలు, నెక్లెస్లు, చోకర్లు అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. మీరు ఆల్రెడీ తమ్నైల్ చేసేసారు కదా ఎంత లైట్ వెయిట్లో వచ్చేస్తున్నాయి. సో మనం ఫుల్ లెంత్ వీడియోలోకి వెళ్ళిపోయి ఇవాళ కలెక్షన్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్ అన్నీ చూడబోయే ముందు మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అలాగే మీకు నా వీడియోస్ అనేవి నచ్చితే మీకు తెలిసిన వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి. మీ లైక్స్, కమెంట్స్, షేర్స్, సబ్స్క్రిప్షన్స్ నాకు మంచి వీడియోస్ క్రియేట్ చేయడానికి ఎంకరేజ్మెంట్ని, బూస్ట్ని ఇస్తూ ఉంటాయండి. మీరు తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మనం ఇవాళ ఫుల్ లెంత్ వీడియోలోకి అయితే వచ్చేస్తున్నామండి. సో ఫుల్ లెంత్ వీడియోలోకి వచ్చేసాము. సో ఫస్ట్ మీ ముందుకు వచ్చేసింది, కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఒక మంచి బ్యూటిఫుల్ బీడ్స్ కలెక్షన్లోనే గోల్డ్ కలర్ బీడ్స్తో వచ్చేసిన నెక్లెస్ అండి, ఆర్ చోకర్ అని కూడా చెప్పొచ్చు. చక్కగా ఉంది 4 స్టెప్స్ తోటి. అండ్ ఇది లైట్ వెయిట్లో కూడా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇవి మనకి లైట్ వెయిట్ కలెక్షన్ అని మీకు ఆల్రెడీ చెప్పేశాను కదా. ఇక్కడ నేను వెయిట్ మెన్షన్ చేశానండి, అది కూడా నెట్ వెయిట్ మాత్రమే. గ్రాస్ వెయిట్ అయితే చాలా ఉంటుందండి. నేను మీకు నెట్ వెయిట్ మాత్రమే మెన్షన్ చేశాను. దీని మీద 4 to 6% VA అనేది పడుతుంది. అండ్ మోర్ ఓవర్ వీటన్నిటికీ బీడ్స్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తారండి. అండ్ ఇది చూడండి ఇంకొకటి అనమాట, మనకి పర్ల్స్ కాంబినేషన్లో మధ్యలో గోల్డ్ బీడ్స్ ఇచ్చారండి. ఇది కూడా 3 స్టెప్స్తో వచ్చేసింది, చాలా బాగుందండి. అండ్ చిన్న పిల్లలకైనా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఎవరికైనా సెట్ అయిపోయే ఈ బీడ్స్ కలెక్షన్ అనమాట. ఇది 1.200 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. నేను మీకు డౌట్ రాకుండా ఉంటుందని చెప్పే కింద 916 ప్యూరిటీ అని మెన్షన్ చేశానండి. ఎందుకంటే ఇంత లైట్ వెయిట్లో వస్తాయా అని అడుగుతారు కదా, వస్తాయండి. అందుకే మీకు తెలియదు కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి. ఇది రూబీ బీడ్స్ కాంబినేషన్లో గోల్డ్ అండ్ రూబీ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. సో దీని వెయిట్ కూడా 3.550 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. సో మనకి కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంది, ఒకసారి క్లియర్గా చూసుకోండి. అండ్ ఇది ఇంకొకటి అనమాట, మీరు సొంతం చేసుకోవాలి అనుకుంటే స్టాక్ అయిపోకముందే సొంతం చేసేసుకోండి వీటిని. ఇది ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేసిందండి, గోల్డ్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో. సో మనమైతే ఇప్పుడు దీని వెయిట్ కూడా చూసేద్దామండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. 3.550 గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయండి. సో మీకు ఎలాంటి ఇంకా డౌట్స్ కావాలి అంటే, I mean price estimation details కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాల్ చేస్తే మీకు ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం మీకు ఒక ప్రైస్ ఎస్టిమేషన్ అయితే ఇచ్చేస్తారండి. ఇది ఇంకొకటి అండి, హారం లాగా వచ్చేసింది, లేదా మినీ హారం అని కూడా యూజ్ చెప్పచ్చు. దీన్ని యూనిసెక్స్ ఎవరైనా వేసేసుకోవచ్చు అనమాట. పర్ల్స్ అండ్ కింద మనకి గోల్డ్ బాల్స్ ఇచ్చేసారండి. చాలా చక్కగా ఉంది ఈ హారం కూడా. అండ్ ఇదైతే మనకి 2.730 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. మీకు ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని అయితే కాల్ చేసేయండి. వాళ్ళు మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. చిన్న లాకెట్ వచ్చి పైనంతా డీడీ బాల్స్, సారీ బాల్స్ వచ్చేసాయండి. ఆ బాల్స్తో వచ్చిన ఈ కింద లాకెట్కి మనకి ఎమరాల్డ్ అండ్ రూబీ బీడ్స్ అయితే హ్యాంగ్ చేసి పెట్టారు. చూడ్డానికి చక్కగా అందంగా ఉందండి. ఇది కూడా ఎవరికైనా సెట్ అవుతుంది అని చెప్పచ్చు. చూద్దాం ఇప్పుడు మనం దీని వెయిట్ 5.190, చాలా తక్కువ వెయిట్లో వచ్చేస్తున్నాయండి. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరిగిపోతుంది కదా ఇప్పుడు అంతా హెవీ వెయిట్ కాకుండా లైట్ వెయిట్లో తీసుకోవాలని ప్రిఫర్ చేసుకునే వాళ్ళకి ఇలాంటివి మంచి ఆప్షన్స్ అని చెప్పొచ్చండి. సో ఇది ఇంకొక కలెక్షన్ అనమాట. పైన ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారండి, కిందంతా గోల్డ్ బాల్స్ ఇచ్చేసారనమాట. అండ్ చూడడానికి చక్కగా అందంగా ఉన్నాయండి. మీకు ఇక్కడ ఏమైనా కలర్ కస్టమైజేషన్ కావాలి అంటే కూడా చేంజెస్ చేసిస్తారండి. ఇది కూడా 5.150 గ్రామ్స్లోనే వచ్చేసింది, అంటే 5.200 మిల్లీగ్రాములో వచ్చేసింది. మీరు కలర్ కస్టమైజేషన్ కానీ ఏమైనా చిన్న చిన్న డిజైన్లో చేంజెస్ కావాలి అన్నా కూడా మీరు ఒకసారి స్టోర్ని అయితే డెఫినెట్లీ వెళ్ళి విజిట్ చేస్తే మీకు ఇలాంటి మంచి అప్డేట్స్ ఫ్యూచర్లో చాలా వస్తూ ఉంటాయి అనమాట. ఇది ఇంకొకటి అండి. ఇది కూడా మనకి రూబీ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేసింది అండి. పైనంతా గోల్డ్ బాల్స్ ఇచ్చారు, కిందంతా రూబీ బీడ్స్ ఇచ్చారండి. చక్కగా లైట్ వెయిట్లో చాలా చక్కగా ఉందండి ఇది. సో ఇవన్నీ యూనిసెక్స్ అని చెప్పొచ్చండి. ఈవెన్ రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటాయి. 7 గ్రామ్స్లోనే వచ్చేసిందండి. నేను చెప్పినట్టే మీకు ఇవన్నీ 916 ప్యూరిటీతో కూడా వచ్చేస్తున్నాయండి. ఇవైతే పర్ల్స్ కాంబినేషన్లో వచ్చేసాయి. అది చూసారా, గోధుమ గింజలు ఉంటాయి కదా, ఆ షేప్ పర్ల్స్తో వచ్చాయి. కిందంతా బీడ్స్ ఇచ్చారండి. అండ్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. నాకైతే మంచిగా అనిపించాయండి ఇవన్నీ కలెక్షన్ అంతా కూడా. అండ్ ఇప్పుడు మనం ఒకసారి దీని వెయిట్ కూడా చూసేద్దామండి. నేను చెప్పినట్టే ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా బడ్జెట్లో వస్తాయండి. బడ్జెట్ క్రాస్ అయ్యి మీకు ఏది రాదు. 4.4 గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ ఇది ఇంకొక నెక్లెస్ కాంబినేషన్లోనే ఇంకొకటి వచ్చింది. కింద లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారండి లాకెట్లో. లక్ష్మీదేవి అమ్మవారికి కింద రూబీ ఎమరాల్డ్ బీడ్స్ అయితే హ్యాంగ్ చేశారు. ఈ నెక్లెస్ మొత్తం కూడా మనకి బాల్స్ బాల్స్ మధ్యలో డిజైన్స్ ఇచ్చారండి. అక్కడక్కడ రూబీ బాల్స్ కూడా ఇచ్చారు. నాకైతే చాలా మంచిగా అనిపించిందండి ఈ డిజైన్ కలెక్షన్ అంతా కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా మీకు కాంటాక్ట్ నెంబర్ కొనుక్కోవాలన్నా ఏ డీటెయిల్స్ కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. వీటన్నిటి మీద కూడా 4 to 6% అనేది విఏ వేస్తారనమాట. అండ్ సో ఇప్పుడు దీని వెయిట్ వచ్చేసి 11.970 గ్రామ్స్ వచ్చేసిందండి. అంటే బాల్స్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి వెయిట్ పెరుగుతూ ఉంటుంది. అంతా ఓకే అండి. ఇది ఇంకొకటి అనమాట, 3 స్టెప్స్తో వచ్చేసిందండి gold balls. And neck bones దగ్గర ఒక చిన్న డిజైన్ లాంటిది ఇచ్చేసారు. అండ్ చూడడానికి చాలా చక్కగా ఉందండి ఈ డిజైన్ అంతా కూడా. నాకైతే మంచిగా అనిపించింది ఇది. అండ్ మీకు ఇందులో ఏది బాగా నచ్చింది, మీ ఫేవరెట్ ఏది అనేది ఒకసారి నాకు కమెంట్ చేసి తెలియజేయండి. I feel very happy. So ఇప్పుడు మనం దీని వెయిట్ చూసేద్దామండి. అండ్ నేను మీకు ఆల్రెడీ విఏ పర్సంటేజ్ చెప్పాను కదా, 4 to 6% VA అనేది వేస్తారు. మీకు ఇంకా క్లియర్ ప్రైస్ ఎస్టిమేషన్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేస్తే ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారం మీకు ప్రైస్ ఎస్టిమేషన్ ఇస్తారు. 8.55 గ్రామ్స్లో వచ్చేసింది. మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్తో వస్తాను. అంతవరకు స్టే ట్యూన్డ్.